హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో బోగస్ రేషన్ కార్డుల ఏరివేతకు ప్రభుత్వం ఉపక్రమించిందండి. అనర్హులకు రేషన్ పంపిణీపై చర్యలు తీసుకోనుంది. చౌక ధరల దుకాణాల్లో రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ బోగస్ కార్డుల ఏరివేతకు సన్నాహాలు చేస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ ప్రక్రియ మొదలు పెట్టగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనూ చేపట్టనున్నారు. అనర్హులు నెల నెల బియ్యాన్ని తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో అనర్హుల జాబితాలను తయారు చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. డీలర్లకు ఆదేశాలు. అనర్హులను గుర్తించి జాబితా రూపొందించాలని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని చౌక ధరల దుకాణాల డీలర్లకు ఇప్పటికే ఆదేశాలు అందాయి. రాష్ట్ర శాఖ అధికారులు గుర్తించిన పేర్ల జాబితాను అన్ని జిల్లాలకు పంపారు. మండల రెవెన్యూ కార్యాలయాల నుంచి డీలర్లకు జాబితా అందించారు. జాబితాలో ఉన్నవారి పేర్లు అర్హులా అనర్హులా అని గుర్తించాల్సి ఉంది. ఇటీవల కొత్తగా కార్డులు పొందిన వారిలోనూ అనర్హులు ఉన్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి జిల్లాలో 3048 రేషన్ దుకాణాలు ఉండగా 11,11,270 రేషన్ కార్డులు ఉన్నాయి. 50,000కు పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు, 4 ఎకరాల పైబడి పొలం ఉన్నవారు, 8 లక్షలు ఆదాయం మించిన వారు, ఆదాయ పన్ను శాఖ చెల్లిస్తున్నవారు అనర్హులు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న చాలామంది తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 50,000కు పైగా బోగస్ కార్డులున్నట్లు అధికారులు గుర్తించారు. సమాచారం మృతులు పేర్లతో పాటు వివాహం చేసుకుని వెళ్ళిన వారివి 2 చోట్ల ఉన్నాయి. దీంతో నెల నెల వందలాది క్వింటాల బియ్యం బ్లాక్ మార్కెట్కు తరలిపోతుందని అధికారుల విచారణలో వెల్లడైంది. సన్న బియ్యం కూడా అక్రమ వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేసి మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారనే ఆరోపణలున్నాయి. బోగస్ కార్డులతో వైద్య సేవలతో పాటు పింఛన్లు పొందుతున్న వారిని గుర్తించారు. పరిశీలనలో తేలిన వారివి తీసేస్తాం. బోగస్ రేషన్ కార్డుల ఏరివేత ప్రక్రియ నిబంధనల మేరకు జరుగుతుందని రెవెన్యూ ఉన్నతాధికారులు చెబుతున్నారు. జాబితాలో పేర్లు ఉన్నంత మాత్రాన ఆందోళన పడాల్సిన అవసరం లేదని, పరిశీలనలో తేలిన వారిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటామన్నారు. అన్ని మండలాల్లో జాబితాలు పరిశీలిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో బోగస్ కార్డుల ఏరివేతకు ప్రభుత్వం ఉపక్రమించింది.